యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క సమాధిలో 3 రోజులు ఉండడానికి గల కారణం ఏంటి అంటే, ఆదాము మూడవ రోజు నిర్మించబడ్డవాడు, ఆయన దేవుని కుమారుడు, ఆయన మానవ కుమారుడు కాదు. ఆదాము యొక్క ప్రక్కటెముకతో ఆరవ రోజు నిర్మించబడిన హవ్వ తర్వాత ఆదాము వాళ్ళకి జన్మించినటువంటి సర్ప సంతానమైనటువంటి మనము మానవ సంఖ్య అయినటువంటి ఆరవ రోజు సంబంధించిన వాళ్ళం. ఆదాము ఆరవ రోజుకు సంబంధించిన వాడు కాడు, ఆయన మూడవ రోజుకు సంబంధించిన వాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు పర్టికులర్గా మూడవ రోజు ఆయన 3 రోజులు సమాధిలో ఉన్నాడు. 3 రోజులు సమాధిలో ఉన్నాడు అంటే ఆదాము మొదటి రోజు లేడు, రెండవ రోజు లేడు, మూడవ రోజు ఆయన నిర్మించబడ్డాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆ లెక్కలోనే ఆయన మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు కంప్లీట్గా ఆయన సమాధిలో ఉండి ఆయన తిరిగి మూడవ రోజు ఏ విధంగా అయితే ఆయన స్వరూపంలో ఆదామును దేవుడు నిర్మించాడో, తన పోలిక చొప్పున తన స్వరూపంలో ఆదామును నిర్మించాడో, అలా తిరిగి ఆ మూడవ రోజు మళ్ళా ఆ కడపటి ఆదాముగా ఆయన యేసుక్రీస్తు ప్రభు మళ్ళీ అదే మహిమను, ఏ మహిమనైతే పోగొట్టుకున్నాడో అదే మహిమను తిరిగి సంపాదించుకొని ఆయన మూడవ రోజు తిరిగి లేచినవాడిగా ఉన్నాడు. ఆ మహిమను నీకు నాకు ఈరోజు ఇవ్వాలని, అలా ఇచ్చి ఆ పరలోక రాజ్యానికి వారసులుగా చేయాలని యేసుక్రీస్తు ప్రభు ఆయన సిద్ధంగా ఉన్నాడు. తన చేతులు చాచి మనందరినీ కూడా పిలుస్తున్నాడు. అందుకని ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా దగ్గర రండి. ఆదాము ఏదైతే మహిమను పోగొట్టుకున్నాడో ఆ మహిమను నేను తిరిగి మీకు ఇస్తాను. ఏ పాపాన్ని బట్టి, ఏ జన్మను బట్టి మీరు ఏదైతే దేవుడి మహిమను పోగొట్టుకుంటున్నారో ఆ మహిమను తిరిగి నేను ఇస్తాను, రండి నా దగ్గరికి అని పిలుస్తా ఉన్నాడు. కాబట్టి అలాంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.